మిత్రులందరికీ నమస్తే, జై శ్రీమన్నారాయణ. ఇది మా ప్రగతి మహిళా మండలి కార్యక్రమాల్లో భాగంగా మరి గత రెండు సంవత్సరాల క్రితం మేము జూట్ యూనిట్ని ఏర్పాటు చేయడం జరిగింది కదా. ప్రారంభం వీడియోలు, మా ఆశయాలు ఏమిటి, ఇవన్నీ కూడా ఫస్ట్ ఫస్ట్లో పెట్టాను. ఆ తర్వాత తర్వాత వాస్తవంగా అయితే చిన్ని చిన్ని షార్ట్లు తీసాం కానీ మనం ఈ ఛానల్లో అప్లోడ్ చేయలేదు. అందుచేత ఇప్పుడు వాటన్నిటిని కలిపి ఒక కొంచెం పెద్ద వీడియో నేను అనమాట ఈ వీడియో పెడుతున్నాము. ఎందుకంటే ఎప్పుడూ ఒక జ్ఞాపకంగా ఉండాలంటే కూడా కొన్ని జాగ్రత్తలు ఈ విధంగా యూట్యూబ్ ద్వారా మనం పదిలపరచుకోవచ్చు అనమాట. సరే, చూస్తున్నారు కదా, మొదట్లో మా ఇంటి దగ్గర, అంటే మేము ఇంతకుముందు ఉన్న ఇంటి దగ్గర దీన్ని ఏర్పాటు చేశాము. ఆ ఇంటి పంచలోనే ఏర్పాటు చేసాము. మా శోభ, అలాగే అంబిక, రాధ, పద్మ వీళ్ళంతా అనమాట. అప్పుడు ఎంత యాంగ్జైటీ తోటి ఉన్న క్రియేటివిటీ అంతా చూపించాలనేసి అందరూ కూడా చాలా చక్కగా ఒక్కొక్కళ్ళు టీం వర్క్ అనమాట ఇది చేసేవాళ్ళు. తను లక్ష్మి కటింగ్ చేయటంలో హెల్ప్ చేసేది. ఒకరోజు మా కిడ్స్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి సత్యనారాయణ గారు వచ్చినప్పుడు వారికి ఈ బ్యాగ్ ఐటమ్స్ అన్నీ కూడా చూపిస్తున్నారనమాట. వాళ్ళతో పాటు తర్వాత తర్వాత అప్పుడు ఆ ఆ రూమ్లోని పెద్ద బ్యా ఏమంటాం వీటిని, అరలున్న బ్యాగ్స్ ఏర్పాటు చేసి చేశాము. అలాగే మాకు మా యూనిట్కి ఒక మెషిన్ కూడా పంపించినటువంటి ట్రైకార్డ్ ఇంటర్నేషనల్ కంపెనీ మా కొండపాటూరు మాధవి వాళ్ళే ఒక ఆర్డర్ కూడా ఇచ్చారనమాట. అంటే స్టార్టింగ్లో వర్క్ ఉండదు కదా అంత పెద్దగాను, అందుచేత అక్క మా మా ఆఫీస్ వాళ్ళందరికీ ఉపయోగిస్తాము కుట్టండి అని చెప్పేసి ఇచ్చారనమాట. నావెల్ బ్లూ మీద వాళ్ళ కంపెనీ లోగో వేసాము. అప్పుడు అంతా కూడా ఇట్లా మొత్తం మన యూనిట్లో మా వర్క్ చేసేటటువంటి వీళ్ళే ప్రతి పనిని పూర్తిగా నిష్ణాతులై నేర్చుకొని చేయటం జరుగుతూ ఉంది. ఎన్ని రకాలు బ్యాగ్స్, ఎన్ని రకాల ఐటమ్స్ కుట్టారో అసలు చెప్పలేమన్నమాట. ఇది ఇంకొక మోడలు. అట్లా ఒకటొకటి చాలా ఐటమ్స్ మెల్లగా మెల్లగా ఒక ఐదు ఆరు నెలలు గడిచేసరికి పూర్తిగా మనకి దీని మీద ఒక అవగాహన వచ్చిందండి. చక్కగా అందరూ కూడా టకటక కటింగు ఎవరిది వాళ్ళు ఎవరిది వాళ్ళు చేయటం, ఆ తరువాత కుట్టేటప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దానిలో నిష్ణాతులు అయ్యారు. మరి బ్యాగ్స్ ప్రాణమంతా కూడా గజెట్లు వేయటంలోనే ఉంటుంది. ఎందుకంటే ఆ గజెట్ వేయాలని అంటే అది పర్ఫెక్ట్గా వస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇదో మా రాధా ఈ కొత్త మిషన్ ఇంకొకటి అన్నమాట. ఇది కాటూరు మెడికల్ కాలేజ్ వాళ్ళు పంపించారు. అప్పుడు దీన్ని వినియోగించడం, వీళ్ళంతా కూడా వీటిని ప్ర ప్రత్యేకంగా ట్రైనప్ చేసుకొని చక్కగా సెట్ చేయటం జరిగింది. అప్పటిది ఈ జ్ఞాపకం. అవన్నీ కూడా వాస్తవంగా అయితే ఇంకొక మహిళా మండలి దానికి ఒక చిన్న ఛానల్ పెట్టి అందులో చిన్న చిన్ని షార్ట్లు పెట్టాం ఇవన్నీ కూడా. కానీ ఇంకా అది ఇన్ని ఛానల్స్ అంటే కష్టం. నాకు కూడా మా డివోషనల్ ప్రోగ్రామ్స్ మీద పూర్తి ఇంట్రెస్ట్ తోటి వెళుతూ ఉన్నాము. అదే మహిళా మండలి కార్యక్రమాలను కూడా స సర్వీస్ మోటివేషన్ తోటి కొనసాగిస్తాం కాబట్టి ఈ ఉన్నటువంటి చిన్న చిన్న వీడియోస్ అన్నిటిని కలిపేసి మీ అందరికీ చూపిస్తూ ఉన్నాను అన్నమాట. ఎంత చక్కగా అంటే ఎంత మంచి మంచి ఐటమ్స్ కుట్టారంటే అసలు. అందుకని అవన్నీ కూడా ఒక మంచి పదిలపరుచుకునే జ్ఞాపకంలాగా ఇప్పుడు కుట్టించుకునే వాళ్ళకు ఒక మంచి అవగాహనతోటి దాన్ని మా యూనిట్ ఎలా పనిచేస్తుంది ఏంటనేది చూస్తారనేసి పెడుతున్నాను. ఈ ట్రైకార్డ్ వాళ్ళ బ్యాగ్సేనండి. అప్పుడే ఒక రెండు మూడు ఆర్డర్స్ కూడా రావడంతో వెంట వెంటనే ఇట్లా డిజైన్ చేసి అన్నీ రెండు మూడు రోజుల్లోనే కుట్టారనమాట. ఇదిగో అప్పుడు ఫస్ట్కి మెషిన్ తీసుకోకముందు ఇలాగ కట్ చేసేవాళ్ళు అనమాట. అలా కట్ చేసిన వాటన్నిటిని కూడా కుట్టిన తర్వాత చక్కగా పెట్టేవాళ్ళు. ఆ తర్వాత ఒకసారి ఇవన్నీ కూడా ఆక్స్ఫర్డ్ జూట్ తోటి కుట్టినటువంటి హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. ఆక్స్ఫర్డ్ జూట్ అంటే అది చాలా క్వాలిటీగా, మన్నికగా, మెత్తగా బాగుంటుంది. అదే సమయంలో డిజైన్ డిజైన్స్ కూడా చాలా డీసెంట్గా ఉంటాయి. ఎవరం కూడా మేము ఇప్పుడు వా వాస్తవంగా మాకు పల్లె ప్రాంతాల్లో హ్యాండ్ బ్యాగ్స్ వాడకం పెద్దగా అలవాటు లేదు. కానీ ఈ జూట్ బ్యాగ్స్ అనేది చక్కగా పట్టుకొని మేము బయటికి తీసుకెళ్ళటానికి కానీ, ఫోను అలాగే పర్సు ఇవన్నీ పెట్టుకోవడానికి లోపల కూడా అరలు వీటన్నిటితో సెట్ చేసిన ఐటమ్స్ అన్నమాట. పెదనందిపాడులో మరి ఒక కంటి వైద్య శిబిరం జరిగింది. అప్పుడు అక్కడ మా రాణి టీచర్ గారు నేను చాలా ఉత్సాహంతో ఈ యూనిట్ని ముందుకు తీసుకువెళ్ళాలని ప్రయత్నం చేశాం కదా. అక్క అక్కడ పెడదాము మనం ఇవన్నీ కూడా అనంటే సరేనని దిల్రుబా దిల్రుబా కూడా అప్పుడు వర్క్ చేసేది. ఆ దిల్రుబాని వీళ్ళందరినీ మోటివేట్ చేసి కొంతమంది పిల్లల్ని కలుపుకొని పెదనందిపాడు కూడా ఈ ఐటమ్స్ అన్నీ తీసుకెళ్ళడానికి ఇప్పుడు కింద ఇక్కడ పెట్టి సర్దుతూ ఉన్నారనమాట. సర్దేటప్పుడు నేను వీడియో చేశాను. వాళ్ళందరినీ ఎవరిని వీడియో చేయమంటే కూడా ప్రత్యేకంగా కొంచెం భయపడేవాళ్ళు అనమాట. సరే వాళ్ళందరూ చిన్నవాళ్ళు కదా, ఇలా టీవీలో కనిపించడానికి వీటన్నిటి కొంచెం ఇబ్బంది పడతారనేసి ఇంకవన్నీ కూడా నేనే చేసేదాన్ని. అయితే అది పెట్టుబడి అయితే పెట్టేసి జూట్స్ ఇవన్నీ తెప్పించాం కానీ ఇవన్నీ పూర్తిగా పర్ఫెక్ట్గా వీళ్ళు చక్కగా నేర్చుకోవడానికి కానీ మాకు చాలా ఖర్చు అయిందండి. అయినా వాటన్నిటిని కూడా భరించి నాకున్న ఇష్టంతో దీన్ని ఎంత బాగా వీళ్ళు చేసేలాగా ముందుకు తీసుకొచ్చామన్నమాట.
ఇవన్నీ కూడా ఆక్స్ఫర్డ్ జూట్కి మంచి ఫ్యాబ్రిక్ తోటి డిజైన్స్ సెట్ చేసినాయి అన్నమాట. ఇది కంప్లీట్ ఫ్యాబ్రిక్ ఆక్స్ఫర్డ్. చూడండి ఎంత మంచి లుక్ తోటి డిజైన్స్ ఉన్నాయి, అసలు ఎంత బాగున్నాయో ఈ బ్యాగ్స్ అయితే. ఇంక అప్పటి నుంచి ఇప్పటికి నేను ఆక్స్ఫర్డ్ జూటు హ్యాండ్ బ్యాగ్సే వాడుతున్నాను అన్నమాట. బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీ కళ్ళజోడు, మెడిసిన్స్, అలాగే ఫోను, డబ్బులు ఇవన్నీ పెట్టుకొని జాగ్రత్త ఉండాలంటే కంపల్సరీ కావాల్సిందే కదా. అందుచేత వీటన్నిటినీ కూడా నేనైతే ఇంకా ఎప్పుడు ఒక ఐదారు ఉంటాయి అన్నమాట. ఓ ఒకసారికి ఒకటి ఒకసారికి ఒకటి మార్చి వాటిని తీసుకువెళ్తూ ఉంటాను అన్నమాట. ఇవన్నీ కూడా ఆక్స్ఫర్డ్ బ్యాగ్స్. ఇవన్నీ చక్కగా కుట్టిన తర్వాత ఇలా మీకు అందరికీ పరిచయం చేయడానికి పెట్టినవి అనమాట. ఆ తరువాత తర్వాత మెల్లమెల్లగా చాలామంది ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. గుంటూరులో మా బాలముకుంద కోలాట సభ్యులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో ఏదో ఒకటి వ్రతమో లేకపోతే పారాయణం పెట్టుకుంటేనో ఇలా వేటికి వాటికే చక్కగా అడిగారనమాట. వాటితోటి మనం చక్కటి ఐటమ్స్ తయారు చేసి ఇవ్వడం. గుంటూరు పంపిన తర్వాత వాళ్ళు వాళ్ళు మనం కుట్టేటప్పుడు మన నెంబరు, ఫోన్ నెంబరు ఇవన్నీ ఉండేది పెడతాం కాబట్టి అది చూసి ఇంకో కొంతమంది అడగటం. ఇలా ఇవి నిలువు పెద్ద సైజు లంచ్ బ్యాగ్స్ అన్నమాట. జూట్ కూడా మామూలుగా మీకు మార్కెట్లో దొరికే జూటు చాలా ఎట్లా అంటే పల్చగా లేజీగా ఉంటుంది అన్నమాట. కొంచెం బరువు ఎక్కువ వేసి నాలుగు సార్లు పడేసరికి అది దిగి సాగిపోయి చినిగిపోయిద్ది అనమాట. కానీ ఇక్కడ యూనిట్స్లో వాడేది మేమని కాదు, యూనిట్స్ వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం సుప్రీం క్వాలిటీ జూట్ అనేది వాడతారు. ఈ సుప్రీం క్వాలిటీ జూట్ వాడినప్పుడు చాలా స్ట్రాంగ్గా మన్నికగా ఉంటాయి అన్నమాట. ఇదో పైన వేసిన హ్యాండిల్స్ కూడా చూడండి ఎంత స్ట్రాంగ్ అంటే చాలా రోజుల పాటు మనకి బ్యాగ్స్ మంచిగా ఉపయోగపడే విధంగా మన యూనిట్లో బ్యాగ్స్ తయారవుతున్నాయి అన్నమాట. ఈ పెద్ద బ్యాగ్స్ అలాగా కుట్టించుకునే వాళ్ళు మన దగ్గర ఉన్న మోడల్ కాకుండా వాళ్ళు కూడా కొన్ని మోడల్స్ చూపించి మాకు ఇలా కావాలి అని అడిగినప్పుడు వెంటనే బ్యాగ్ చూడగానే ఒక చేయి తిరిగిన కళాకారులు ఎలా అయితే ఓకే మేము చేసేస్తామంటారు, అలాగే మా వాళ్ళు కూడా ఓకే అది ఈజీ, ఇబ్బంది ఏం లేదు కుట్టేద్దాము అనేటట్టు అంత ట్రైనప్ అయిపోయారన్నమాట. ఇంకా చక్కగా ఇలా ఈ విధంగా ఇది చూడండి క్లాత్తో చేసినంత క్వాలిటీగా డిజైన్ కూడా వచ్చింది జూట్ మీద అయినా కానీ. ఆ బ్లూకి దాన్ని ఏమంటాం కలంకారీ డిజైను. అలాగే ఇది పెద్ద బ్యాగే బయట వైపుకి జిప్పు అవి ఉండేటట్టు అనమాట. పేపర్స్ కానీ లేకపోతే కొన్ని కొన్ని ఇంకా హాస్పిటలైజ్ పేపర్సు ఇవన్నీ బయట వైపు పెట్టుకోవడం, మళ్ళీ లోపల లోపలే ఇవన్నీ ఉండేలాగా బ్యాగ్స్ అనమాట. ఎప్పటికప్పుడు క్రియేటివిటీ తోటి కొత్త కొత్త డిజైన్సు, కొత్త కొత్త మోడల్సు, కొత్త కొత్త క్రియేషన్సు చక్కగా మా వాళ్ళు కుడుతూ ఉన్నారనమాట. అందరూ కూడా బాగా చేయి తిరిగినటువంటి సిస్టమ్ తోటి చేయటానికి కూడా బాగా అలవాటు పడ్డారు. ఆ తర్వాత ముగ్గురు నలుగురికి నేర్పించడం జరిగింది. ఆ తర్వాత బాపట్ల నుంచి ఒకళ్ళు, గుంటూరు నుంచి ఒకళ్ళు కూడా వచ్చి ఒక నెల అట్లా ఉండి నేర్చుకున్నారు. ఇంకా కొంతమందికి కూడా నేర్పించడానికి చేస్తూనే ఉన్నాము. ఇప్పుడైతే మనకి టైలరింగ్ యూనిట్ జరుగుతుంది కదా మహిళా మండలిలో. ఈ టైలరింగ్ యూనిట్ మనకి ఇప్పుడు మార్చి ఫస్ట్ స్టార్ట్ అయింది, ఐదు నెలలు కొనసాగుతుంది. ఈ ఐదు నెలలు టైలరింగ్ అయిన తర్వాత ఇంకొకసారి జ్యూట్ బ్యాగ్స్ నేర్పించడం కూడా పెడదాం అనుకున్నాం అన్నమాట. ఇవన్నీ కూడా పెదనందిపాడులో మేము అక్కడ పెట్టినప్పుడు అక్కడ అందరూ కూడా నగరాజ్ కుమార్ గారు, ముద్దన్ రాఘవయ్య గారు, సత్యనారాయణ గారు వీరందరూ అక్కడ కార్యక్రమంలో మరి మేమందరం పాల్గొన్నటువంటి దృశ్యాలు. వీటన్నిటి ప్రేరణ ఒక మేము ఈ కార్యక్రమాన్ని మహిళల కొరకు చేస్తున్నాము అనే ఒక ఉత్తేజపూరితమైనటువంటి విధానాన్ని మాట్లాడడం నాకు చాలా ఇష్టంగా సంతోషంగా అనిపిస్తుంది కదా. ఏదైనా కష్టం చేసినప్పుడు ఆ కష్టపడి దానిని మనం ఒక స్థితికి తీసుకొచ్చినప్పుడు దాన్ని చెప్పేటప్పుడు ఉండేటటువంటి గర్వము, ఆత్మవిశ్వాసం అది మాత్రం చాలా బాగుంటుంది. మొదటి నుంచి కూడా కార్యక్రమాలన్నింటిలో పాల్గొని చేసి ముందుకు వెళ్ళేటటువంటి దృక్పథం ఉన్నది అవటంతో అక్కడ పెట్టినటువంటి స్టాల్ అన్నమాట పెదనందిపాడులోది, ఇవన్నీ పెట్టి చేయటం జరిగింది. ఇంత మంచి బ్యాగ్స్ కలెక్షను మీ దగ్గర ఉందా అండి, పల్లెటూరులో ఇంత మంచి కలెక్షను చేసేటట్టు యూనిట్స్ ఉన్నాయా అని వాళ్ళు కూడా యుఎస్ నుంచి వచ్చినటువంటి వారి పేరు గబుక్కని గుర్తు రావట్లేదు కానీ వారందరూ కూడా ఆశ్చర్యపోయారనమాట. తర్వాత మనం చాలా యుఎస్ ఆర్డర్స్ కూడా కుట్టి పంపించడం జరిగింది. యుఎస్ పంపించడం అంటే వాళ్ళు చాలా ఈజీ అయిపోయింది కదా. ఆ విధంగా వాళ్ళంతా కూడా చక్కగా కుట్టించుకున్నారు. మరి ఇటువంటి ఐటమ్స్ అన్నీ కూడా మన ఇంట్లో తయారవుతున్నాయి అన్నమాట.